Hi guys, welcome to my channel Revathi vlogs. So guys, ఇవాళ వీడియో వచ్చేసి కోటప్పకొండకి వెళ్ళే దారిలో మేమైతే టీ కోసం ఆగామన్నమాట. టీ తాగకుండా కొన్ని ముచ్చట్లు అయితే మాట్లాడుకున్నాము. అవన్నీ మీరు కూడా విని ఎంజాయ్ చేస్తారని చెప్పేసి వీడియో తీస్తున్నాను. పబ్లిక్లో కెమెరా పట్టుకోవాలంటే కొంచెం భయం అయితే వేసింది నాకు, ఎవరు ఏమన్నా అనుకుంటారేమో అని చెప్పేసి. కానీ డేర్ చేసి మీకోసం అయితే తీశాను, సబ్స్క్రైబర్స్ కోసం. ఖచ్చితంగా చూడండి వీడియో.
చూడడానికి నెక్స్ట్ సండే వెళ్దాం మనం, మాసారం వెళ్దాం, ట్రైన్ బుక్ చేసుకుని వెళ్దాం రా. టికెట్స్ లేవమ్మా నిన్న. మా అమ్మ కాదు, మా అమ్మ కాదు, ఇది చాక్లెట్ కొని పెడతా. పెద్ద ఫైవ్ అది ఫైవ్ అది అదేం లేదు నువ్వు కొనేది సిల్కా దాని అమ్మ.
Dairy milk. So guys, మేమందరం అయితే కిందకి దిగేసాము, బిస్కెట్లు తీసుకున్నాము, అలానే టీ కోసం వెయిట్ చేస్తున్నాము. ఇక్కడ అంజుబాబు గారు వాళ్ళ అమ్మాయి అయితే రాలేదనమాట, మా హరి. సో ఎందుకంటే మా హరి అలిగింది. ఎందుకు అలిగిందంటే వాళ్ళ నాయనమ్మ వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళలేదు, వాళ్ళ నాన్న ఒక్కడే వెళ్ళాడని చెప్పేసి అలిగిందనమాట.
ఏమైంది?
అందువల్ల.
టీ అల్లం టీ ఉందా? అల్లం
నీ
మూడు రాజీ టీయా కాఫీ అను ఏమవుతా?
నువ్వు టీయా కాఫీయా? పాలా? బాదం మిల్కా? సరే, మూడు మూడు అల్లం టీ, ఒక బాదం మిల్క్, నీకు హార్లిక్స్ కావాలా? బూస్ట్.
బూస్ట్ అమ్మా, బూస్ట్ బూస్ట్.
విష్ణు నీకురా అల్లం టీయా?
పాల కాఫీయా?
నువ్వు తాగాలి కానీ బూస్ట్ పాలు తాగు.
పాలు తాగుతావా? బూస్ట్ పాలు బాగుంటాయి.
ఏంటి వద్దు, నువ్వు తాగరా బాగా, నువ్వు తాగలేవు.
బూస్ట్ పాలు
సరే, నాలుగు అల్లం టీ.
దాని బూస్టా?
నువ్వు బూస్ట్.
రెండు బూస్ట్, అల్లం టీ.
విష్ణు తిన్నావా? తిన్నావా రేవతి?
బాబు బిస్కెట్ అండి ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు బిస్కెట్ అండి.
మరి ఏం తాగుతావు? వాటర్ బాటిల్ కావాలా?
ఆ మాత్రం అన్న ఉండాలి ఆడపిల్లలు.
అత్తగారు లేవులే, వచ్చేవాడి సంగతి చూసుకోవాలి.
ఇది కూడా అంతే, దీని అత్తగారు ఎవరో కానీ సుక్కలు చూపిస్తుంది.
అప్పుడే
ఇది
మూతి నిండా పూసేసుకుంటున్నావు.
ఆడపిల్లలు అట్లానే ఉండాలి, లేకపోతే వాళ్ళు ఆడిస్తారు.
అంటే మేము అట్ట వస్తుంది మధ్యలో, మేము మధ్యలో ఇరుక్కుపోతున్నాం. ఇప్పుడు రాజీకి మా అమ్మకి ఏమన్నా అయిందనుకో, మధ్యలో నేను తెస్తాను గొడవలు.
ఎక్కడ ఉండేది?
నేను అస్సలు మాట్లాడనే మాట్లాడతాను బావా.
నేను అందుకే ఏం చెప్పలా, చూపించా అంతే.
అది
అరే పెదాల నిండా అవుతుంది, మూతి నిండా అవుతుంది, అట్లా తినకూడదు.
పడుకున్నావు నాన్న, ఇలారా దరా.
దాన్ని బతిలాడు.
ఒరే హరి,
అరే హరి, నేను హరిగా అంటా మరి.
అరే రుద్ర రుద్ర
హరి అక్కని పిలి దీక్ష, హరి అక్క దాను
ఇచ్చుడు అచ్చుడు. హాయ్ చెప్పు. Hi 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 hi. మా నాన్న రోజు అట్లే మనమే సర్వ్ చేయాలి.
మంచి తల్లి కదా.
అల్లం టీయేనా?
అలాంటివి
భలే భలే షుగర్ వేసారు.
బాగుంది. ఏమంటున్నాడు?
వాడంతా వాడే తాగేస్తున్నాడు.
అది కాదు, నువ్వు వాటర్ తాగావా లేకపోతే వాటర్లో ఏలికి పెట్టావా? ఏం చేసావు?
ఇంకా ఉన్నా తాగు.
అర్రే భలే పట్టుకొని తాగుతున్నావే.
మేము కూడా అట్లా పెట్టుకోమేమో మమ్మీ.
ఉందా?
ఉన్నాయా?
ఏయ్ సుయిషా ఇట్రా, మళ్ళీ మీరు వెళ్తారు కానీ.
సో గాయస్, మేమైతే ఇప్పుడే టీ తాగేసాము, టీలు కాఫీలు. ఇప్పుడు మళ్ళీ బయలుదేరుతున్నాము
తాగు తాగు తాగు.
మరి ఇది ఎవరు తాగుతారు?
కోటప్పకొండకి.
ఏ చూపి చూపి.
నేను తాను.
మా హరి అయితే అలిగింది, ఇక్కడ నుంచి రాదంట హరి.
తాగమంటున్నా.
ఏ హరి, ఇప్పుడు కొడతా ఇంతమందిలో, తన్నులు తింటావు నా చేతిలో.
వెళ్ళు పట్టిస్తాను నీకు. వెళ్ళు అంకుల్ అడుగు పట్టిస్తాను. ఒక ఎంటీ కప్ ఎవరా?
ఒక ఎంటీ కప్ అండి, ఒక ఎంటీ కప్.
బాగుందా అయ్యా? ఉండు ఉండు తాగుతుంది.
ఇదిగో కేక్.
ఇది
ఏది ఇటు తిరుగు, కావాలా కాఫీ?
వీడికి ఇష్టం వచ్చిన అయితే నేనే తాగేస్తాడు. ఇది ఇదిగో.
కాఫీ కావాలా రుద్ర?
ఇది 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 ఆ ఇస్తుంది ఇస్తా.
తాగేసే.
మీ తమ్ముడు తాగేస్తున్నాడు తెలుసా కాఫీ. ఓ అమ్మ. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ హాయ్.
హాయ్ చెప్పవా?
అప్పుడు భలే నవ్వాడే, భలే నవ్వాడు.
నువ్వు పెద్ద అయిన తర్వాత చూడు ఈ వీడియో,
నువ్వు పెద్ద తర్వాత అంటే వీడియో చూస్తావా?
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 నచ్చింది ఆడు తాగుతున్నాడు, నువ్వు తాగకపోతే అడిగి ఇచ్చేస్తా.
మనం ఏంది?
ఇక్కడ నుంచి హరి ఇంకా ఎన్ఎస్ఎల్ ఫ్యాక్టరీకి వెళ్ళిపోద్ది, మేమే కోటప్పకొండ వెళ్తున్నాం. ఏ విష్ణు,
తాగే
నో, హరి లేకపోతే ఎలా?
విష్ణు
హరి లేకపోతే ఎంటర్టైన్మెంట్ లేదు.
అబ్బా ఎట్లా విష్ణు ఇట్లా వస్తుంది నీకు?
నాన్న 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 ట్రైనింగ్ ఇచ్చాడు.
మళ్ళీ గీకుతున్నావా తల?
అవుతున్నాడా?
దానికి కాఫీ అంతా ఆడే తాగుతున్నాడండి.
అమ్మ యదవా.
అది ఎలా తాగుతున్నాడు అసలు.
ఒరే
మరి ఇంకేం చాక్లెట్ కావాలా?
ఆ పెట్టుకుంటేనే అరుస్తున్నాడు.
వాడు పట్టుకుంటేనే బాగా తాగుతున్నాడండి.
బిస్కెట్, ఒక్క పొడి.
నవ్వాడు కూడా ఇందాల వీడియో కాల్ చూసి.
అది
బండి కారు తాళం
బండి తాళం ఉన్నది, రెండు ఇచ్చేస్తున్నాను.
బాగుందా కాఫీ?
ఇంటి తాళం దాంట్లో
అయిపోయింది. ఉందా?
అలా వదిలే
ఏంటది వదిలేసేది? అది తాగుతున్నాడు.
వాడు చూడాడు
ఆ ఆడు ఆడు వాడు పట్టుకుని తాగేస్తున్నాడు. అదిగో
బాగా పట్టుకొని తాగుతున్నాడు.
కొంచెం కూడా వాళ్ళకంగా తాగాడు.
వీళ్ళకి అందుకే ఆపోజిట్ లో వేయాలి.
తాగిపెట్టినా రా
చిన్నప్పటి నుంచి కాఫీ అలవాటు చేస్తే కాఫీ వదిలేసి పాలు కొత్తారు.
అంకుల్ గారు పట్టుకున్నారండి, అంకుల్ గారిని అడుగుతున్నాడు చూసాడు.
దా దమ్మా ఓకేగా ఇంకా
ఏమైంది అక్క? వస్తుంది.
ఎంత తిండు
ఏ గొంతులో పట్టుకుంటదేమో,
వాడికి ఏంట్రా కౌంకుతాడు అమ్మ అమ్మ అని.
అదిగో.
తినేసే.
ఇదిగో వాడి నోట్లో పెట్టుకుని అంటే నువ్వే తినాలి చదువుతున్నా.
అదెందుకు తింటది?
వాడి నోట్లో పెట్టుకున్నాను అనుకున్నా.
అస్సలు తినవా?
నిజంగా తిందండి అసలు.
అదేలే.
అది ఎవరు ఎంగిలి తిన్నది,
నేను కూడా తిన్ను.
ఒక పొడి
నేను తింటాను మరి చెప్పడానికి.
అసలు ఎవరు ఎంగిలి తిన్నది? నేను నేను నేనే కొరికిస్తేనే వద్దంట.
సార్, ఒక పొడి చప్పరించడానికి. తర్వాత నీకు
స్వీట్ కదా, హాట్ అది.
హాట్ బాగుంటది,
దా అయిపోయిందా?
వద్దు వద్దు.
ఉమ్.
బాగుందా? ఎందుకు నాకొద్దు.
తిను, నిద్ర రాకుండా ఉంటుంది.
నిద్రపోకుండా వెళ్ళకూడదు కొండకి.
సార్ చప్పరిస్తారా?
వద్దు.
ఒక్క పలకేస్తాను, బాగుండదు.
ఆ పిల్ల తాగేసిందా అండి?
కంప్లీటెడ్. నీ బాటిల్ తీసుకో.
ఆ చాలా చాలా.
ఇంకా కొంచెం తాగేసి అయిపోయింది.
ఇంకో తిను తిను.
ఒకటి చెప్తాను.
వద్దా?
ఏం చేస్తున్నారు అక్కతో?
అరే ముందుకు పడతాడు రోయ్.
ఏమండి తింటావు? Shell shock.
So guys చూసారు కదా వీడియో అయితే నాకైతే చాలా బాగా అనిపించింది. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ అయితే చేయండి. ప్రతి మూమెంట్ అయితే నేనైతే షూట్ చేశాను మీతో పంచుకోవటం కోసం. సో మీరు కూడా మా ఫ్యామిలీలో మెంబర్సే అన్నమాట.
పని.